ఐదు వందల పది రూపాయలు
ఫ్రెండ్స్, మనం ఖైరతాబాద్ గణపతికి వచ్చామండి. డెబ్బై అడుగుల గణపతి.
మీ పిల్లల చెప్పులు పర్సు జాగ్రత్త.
ఫ్రెండ్స్, ఖైరతాబాద్ గణపతిని చూస్తున్నాం మనం ఇప్పుడు. మనకు గణపతి ఉత్సవాలంటే మనకు గుర్తుకొచ్చేది మొదటగా ఖైరతాబాద్ గణపతి. నార్త్ మొత్తంలో ఇది డెబ్బై అడుగులు పెట్టారండి ఈ సంవత్సరము గణపతి. డెబ్బై అడుగుల గణపతి.
మీ పిల్లల చెప్పులు పర్సు జాగ్రత్త.
ఫ్రెండ్స్, ఖైరతాబాద్ గణపతిని చూస్తున్నాం మనం ఇప్పుడు. మనకు గణపతి ఉత్సవాలంటే మనకు గుర్తుకొచ్చేది మొదటగా ఖైరతాబాద్ గణపతి. నార్త్ మొత్తంలో ఇది డెబ్బై అడుగులు పెట్టారండి ఈ సంవత్సరము గణపతి.